అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా.
ఓం శ్రీమాత్రే నమః. అమ్మ జాతర, మన nukalamma తల్లి జాతర. కొలిచే భక్తుల కోరికలు తీర్చే nukalamma తల్లి జాతర అద్భుతంగా జరిగింది ఫ్రెండ్స్. పచ్చని కొబ్బరి చెట్లతో కోనసీమను తలపించే anakapalli జిల్లా s rayavaram గ్రామంలో పండగ సందడి నెలకొంది. గంధం అమావాస్య సందర్భంగా వందలాది సంవత్సరాలుగా ఏటా nukalamma తల్లి జాతర ఇక్కడ వైభవంగా నిర్వహిస్తుంటారు. Visakhapatnam, anakapalli, తుని, రాజమండ్రి ఇలా పలు ప్రాంతాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి nukalamma తల్లికి మొక్కులు చెల్లించుకుంటుంటారు. మీరు వీడియోలో చూడొచ్చు ఫ్రెండ్స్, నూకాలమ్మను దర్శించుకుని మొక్కులు చెల్లించుకునేందుకు భక్తులు క్యూలో నిరీక్షిస్తున్నారు. ఉత్సవ కమిటీ సభ్యులు భక్తుల దర్శనానికి అవసరమైన ఏర్పాట్లు చేశారండి. మేము కూడా అమ్మవారికి మొక్కు చెల్లించుకుని అద్భుతంగా దర్శనం చేసుకున్నాం ఫ్రెండ్స్. మా కుమారులు యదునందన్, జయదీప్ నందన్ అమ్మవారికి కోడిపుంజుల కావిడితో మొక్కు చెల్లించారు. మీ అందరికీ nukalamma తల్లి ఆశీస్సులు లభించాలని మనసారా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. జై శ్రీ nukalamma తల్లి. గంధం అమావాస్య పండుగ సందర్భంగా nukalamma అమ్మవారికి వేకువజామునే అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారండి. అనంతరం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు. ఆ కార్యక్రమాల్ని మీరు ఇప్పుడు వీడియోలో చూడొచ్చండి. గంధం అమావాస్య సందర్భంగా nukalamma తల్లి జాతర కోసం అమ్మవారి ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేశారు ఫ్రెండ్స్. విద్యుత్ దీపాల వెలుగుల్లో ఆలయం మెరిసిపోతుందండి. అమ్మవారి ఆలయంతో పాటు s rayavaram గ్రామంలోని వీధులన్నింటినీ విద్యుత్ దీపాల తోరణాలతో సుందరంగా తీర్చిదిద్దారండి. ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేశారు. అయితే అందరూ s rayavaram అంటారు కానీ అసలు పేరు ఆ ఊరిలాగే చాలా అందంగా ఉంటుందండి. సర్వసిద్ధి రాయవరం అసలు పేరండి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే, దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టబోయ్ గట్టి మేలు తలపెట్టబోయ్, సొంత లాభం కొంత మానుకుని పొరుగువారికి తోడుపడబోయ్, దేశమంటే మట్టి కాదోయ్ దేశమంటే మనుషులోయ్ అని నినదించిన మన మహాకవి గురజాడ వెంకటప్పారావు గారు కూడా ఈ ఊర్లోనే జన్మించారు ఫ్రెండ్స్. ఆ మహనీయుడి జ్ఞాపకార్థం కొన్ని సంవత్సరాల క్రితం గ్రామంలో విగ్రహం కూడా ఏర్పాటు చేశారండి. మొత్తానికి ఏడాదికి ఒకసారి అద్భుతంగా నిర్వహించే nukalamma తల్లి పండగకు వేలాది మంది తరలివచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా అమ్మవారిని దర్శించుకుని ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాం. ఓం శ్రీ మాత్రే నమః. జై శ్రీ nukalamma తల్లి. Thank you friends.